హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. డ్రై ఫ్రూట్స్తో లడ్డు చేయాలనుకుంటున్నాను. లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు. బాదం, కాజు, అక్రూడ్, ఇది ఏమంటారు అదే నువ్వులు, బెల్లం, అది పిస్తా, పల్లీలు. కాజు లైట్గా వేపుతున్నాను, అన్నీ వేపుకుంటున్నాను. వీటినైతే ఇది లైట్గా వేపి అక్కడ పెట్టాను. కొంచెం లైట్గా వేడి చేసేసి ఆయిల్ గట్రా ఏం వేయొద్దు, అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి, వేడి చేసుకోవాలి. హెల్తీగా ఉండాలి కదండి మన పిల్లలు. మా మనవరాలకు చేసుకెళ్దామని చేస్తున్నాను. పిల్లలు మనం పెట్టే ఫుడ్ అయినప్పుడు తర్వాత తినాలంటే తినరు వాళ్ళు. ఏంటంటే తర్వాత మనం బలవంతం చేసిన వాళ్ళు స్టడీగా టైర్డ్ అయిపోయి వద్దు అది ఇది అని అంటారు. చిన్నపిల్లలప్పుడు పెట్టిందే ఫుడ్డు, ఆడపిల్లకి మరీ ముఖ్యంగా. చూడండి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అంటే నువ్వులు మనం బాదం అన్నీ కలుపుతాం కాబట్టి నడువు నొప్పి రాకుండా, కాళ్ళు నొప్పులు రాకుండా. ఫస్ట్ కొంచెం టైర్డ్ అయిపోతున్నారు కాబట్టి బుక్స్ కూడా చాలా హెవీ బుక్స్ అవుతున్నాయి, అవి మోయలేక నడువు నొప్పులు వంగిపోయి అట్లా ఉంటున్నారు. కొంచెం ఏదో మనం అంతగా చేయలేకపోయినా దానికి తగ్గట్టు మనం కొంచెం ఏదైనా పెడితే బాగుంటుంది. చూడండి కొంచెం ఇలా అన్నీ వేయించుకుంటున్నాను. ముందు బాదం వేపేసాను, తర్వాత ఇది కాజు, ఇంకా అన్నీ వేపించి చూపిస్తాను. హెల్తీ లడ్డుకు కావాల్సిన పదార్థాలు: మినపప్పు, పొట్టు మినపప్పు ఏంపి పెట్టాను, పొట్టు మినపప్పు పొడి, పొట్టు మినపప్పు, కిస్మిస్లు. హెల్తీ లడ్డుకు కావలసిన పదార్థాలు: పొట్టు మినపప్పు వేయించి పొడిగొట్టాను, కిస్మిస్లు, ఖర్జూరం, బెల్లం. దీంట్లో చూడండి అన్ని రకాలు: అక్రూడు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాపప్పు, పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎన్ని రకాలు: నువ్వులు, అవిసె గింజలు, బాదం, పిస్తా, కాజు, పల్లీలు, అక్రూడు, ఖర్జూరం, కిస్మిస్, పప్పు, బెల్లం, 11 పదార్థాలతో హెల్దీ ఫుడ్ లడ్డు తయారవుతుంది. హెల్దీ లడ్డు ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల వరకు కూడా, పెద్దవాళ్ళ వరకు కూడా. కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి అవిసె గింజలు చాలా మంచి పనిచేస్తాయి. డ్రై ఫ్రూట్స్ చెప్పేది లేదు, మీ అందరికీ తెలిసిందేను. అది నేను అన్నీ కొంచెం వేడి చేశాను, లైట్గా వేంపాను, అన్నిటినీ పొడి చేస్తున్నాను. బెల్లం కూడా వేసేసి మీకు ఉండలు కొట్టి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చున్నుండల పిండిలాగా ఉంది. సున్నుండలు అంటే మినపండలు చేస్తాం కదా, అలా ఉంది. కానీ భలే స్మెల్ వస్తుంది. అన్ని డ్రై ఫ్రూట్స్ కదండి, భలే స్మెల్ వస్తుంది. 12 ఇంగ్రీడియంట్స్ కలిసినాయి ఇందులో. ఒకటా రెండా, ఎంత కమ్మన వాసన వస్తుందో ఇలాంటి ఫుడ్. ఇదిగో ఇట్లా చేస్తున్నాను. రోజు ఒక లడ్డు పెట్టండి మీ పిల్లలకి, చాలా చాలా హెల్దీ. అసలు మీరు ఊహించరు అలా ఉంటుంది. కానీ ఖర్చు అవుద్ది, కొంచెం చాకరీ వస్తుంది. మరి ఖర్చు అవుద్ది అని అంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర కూడా అలాగే ఖర్చు అవుతుంది కదండి. ఏది ఖర్చు లేకుండా ఉంటుంది మనకి ఏదైనా సరే. లాస్ట్కి ఇలాచీ పొడి కొంచెం వేసి మిక్సీ వేసి కలిపాను. అసలు ఎంత స్మెల్ వస్తుందో, ఇట్టే తినేస్తారు. స్వీట్గా, స్పైసీ, స్వీట్ స్వీట్గా అసలు ఎంత బాగుందో. మీ పిల్లలకి ఒక్కసారి చేసి పెట్టండి. ఇంత వద్దు, నేను ఎక్కువ ఎక్కువ వేసాను మీకు. ఒక 100 గ్రాములు 100 గ్రాములు వేసి 50 50 గ్రాములు వేసి చూడండి. అన్నీ కొంచెం గోలిచ్చి మొత్తం వేడి చేసి అంత మిక్సీ పట్టి, బెల్లం కూడా మిక్సీ పెట్టాను. నేను ఇట్లా ఉండలు చేసి పెట్టండి, అస్సలు వదలరు. స్నాక్స్ కింద రోజు ఒకటి పెట్టి పంపించండి స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఎంత మంచిగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంత మంచి హెల్తీ ఫుడ్ పెట్టినందుకు చూసైనా సరే, ఇంకా ఇలాంటి కొన్ని చేయాలని ఉంది నాకు. మీరు ఎంకరేజ్ చేస్తేనే నేను చేయగలుగుతాను, లేకపోతే నాకు నీరసం వచ్చేస్తుంది.